నా పేరు రేజేటి గురునాథ రామశర్మ. సుమన్ టీవీ వారికి మరియు సుమన్ టీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేస్తూ, అసలు మీకు తెలుసా వినాయక చవితి ఎప్పుడు చేసుకోవాలి అనే దాని గురించి నేను మాట్లాడుతూ, వినాయక చవితి ఈ సంవత్సరం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు కూడా వినాయక విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఈ వినాయక చవితి చాలా ఉత్కృష్టమైనది. విద్యార్థి లభతే విద్యాత్, ధనార్థి లభతే ధనం, మోక్షార్థి లభతే మోక్షం. ఎవరు ఏ కారణాన్నైతే మనస్సులో తలుచుకొని వినాయక పూజా కార్యక్రమాన్ని జరిపించుకుంటారో వారికి తప్పనిసరిగా ఆ కోరికలు సిద్ధించి, సిద్ధి వినాయకుడు కాబట్టి, వరసిద్ధి వినాయకుడు కాబట్టి వరములను సిద్ధింపచేస్తాడు. అలాంటి సిద్ధి వినాయక పూజని అందరూ జరుపుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే బయట విగ్రహ ప్రతిష్ఠ చేసి కార్యక్రమాన్ని నిర్వహించుకునేటటువంటి వాళ్ళు అలాగే బయట కూడా కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఎవరైతే ఎంత భక్తితో శ్రద్ధతో చేస్తారో వారికి ఆ వినాయకుడు మోక్షాన్ని ప్రసాదించి మన యొక్క కార్యక్రమాలను సిద్ధింపజేయడానికి సిద్ధంగా ఉంటాడు ఆ స్వామి. అందుచేత ప్రతి ఒక్కరూ వినాయక చవితిని జరుపుకొని వినాయక వినాయకుని యొక్క శుభ ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుతూ ఉన్నాను. వినాయకునికి ప్రతి సంవత్సరం పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క రకాలైన పత్రులతో పూజ చేస్తారు. ఆ వినాయకునికి చేసినటువంటి పత్రులతో పూజ చేసినటువంటి ఫలితం ఏంటంటే, మొదటి పత్రి మాచీపత్రం సమర్పయామి అంటారు. మాచీపత్రం అంటే మాచిపత్రి అని దాని పేరు. ఇది దద్దుర్లు, తలనొప్పి, వాత నొప్పులు, కళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్యాలన్నింటినీ కూడా పోగొడుతుంది. చర్మ వ్యాధుల్ని కూడా పోగొట్టేటటువంటి శక్తి ఈ మాచీపత్రికి ఉంది. అందుచేత మాచపత్రిని పూజ చేస్తే ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండవది బృహతీపత్రం పూజయామి అంటాం. బృహతీపత్ర పూజయామి అంటే వాకుడాకు. ఈ వాకుడాకు దగ్గు, కఫం, రొంప, అజీర్ణం, మూత్రవ్యాధులు, నేత్రవ్యాధులను పోగొడుతుంది. అందుచేతనే స్వామి మా నేత్రవ్యాధులు, మూత్రవ్యాధులు మొదలైనటువంటి వ్యాధులన్నింటినీ కూడా పోగొట్టడానికి మీకు బృహతీపత్రం సమర్పించుకుంటున్నాం అని మనం బృహతీపత్రాన్ని వినాయకుడికి పూజ చేస్తాం. ఇక బిల్వపత్రం పూజయామి మూడవది. మూడవది బిల్వపత్రం, మారేడు పత్రి. ఇది జిగట విరేచనాలు, అలాగే జ్వరం, మధుమేహం, కామెర్లు, నేత్ర సంబంధ వ్యాధులు, శరీరంలో దద్దుర్లు మొదలైనటువంటి వ్యాధులను నాశనం చేసేటటువంటి శక్తి ఈ మారేడు పత్రికి ఉంది. అందుచేతనే మనం బిల్వపత్రాన్ని స్వామివారికి పూజ చేస్తాం. దూర్వయుగ్మం పూజయామి అని గరికి పూజ చేస్తాం. ఇది గాయాలు, చర్మ వ్యాధులు మొదలైనటువంటి ఉదర సంబంధమైనటువంటి వ్యాధులను కూడా పోగొట్టేటటువంటి శక్తి గరికకు ఉంది. అందుచేత ఉదర సంబంధ వ్యాధుల్ని పోగొట్టే శక్తి ఉంది కాబట్టి గరికి వినాయకుడికి ఇష్టం. ఎందు ఎందుకంటే సకల ప్రాణులను, సకల లోకాలను తన తాలూకా పొట్టలో నింపుకుంటాడు వినాయకుడు. వినాయకుడికి పొట్టొచ్చింది అంటే వినాయకుడికి ఉండ్రాలు తినేస్తే పొట్టొచ్చేది, కానీ అన్ని లోకాలను అన్ని బాధలను తన పొట్టలో ఉంచుకొని మనల్ని కాచి రక్షిస్తూ ఉంటాడు. కుంభక ప్రాణాయామం చేసినటువంటి వాళ్ళకి పొట్ట పెద్దదిగా ఉంటుంది. అందుచేత కుంభక ప్రాణాయామం చేసేటువంటి శక్తి శక్తి సంపన్నత ఉంది కాబట్టి ఆ వినాయకుడికి పొట్ట పెద్దదిగా ఉంటుంది. ఆ పొట్టలో ఉండేటటువంటి వ్యాధులన్నీ కూడా నశింపచేసే శక్తి గరికకు ఉంది కాబట్టి గరికను పూజ చేస్తాం. ఇక దూర్వయుగ్మం పూజయామి అయింది. ఐదవది దత్తూర పత్రం పూజయామి అంటాం. ఉమ్మెత్త పుష్పం, ఉమ్మెత్త ఆకులు, ఇది మనకు అందరికీ తెలిసిందే. ఉమ్మెత్త ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త కాయలు అరగదీసి పుల్ పుళ్ళుకి పెడుతూ ఉంటారు, అంటే గాయాలకు పెడుతూ ఉంటారు. పెద్ద పెద్ద గడ్డలు, సగ్గడ్డలు, అలాగే మెడ వ్యా మెడ వాపు వ్యాధులు, ఇలాంటివన్నీ కూడా శ్వాసకోశ వ్యాధులు, ఋతు సంబంధ వ్యాధుల్ని కూడా పోగొడుతుంది. అలాంటి శక్తి సంపన్నమైనటువంటిది కాబట్టి దత్తూరపత్రం సమర్పయామి అని ఉమ్మెత్త పుష్పాన్ని పూజ చేస్తాం, ఉమ్మెత్త పత్రి పూజ చేస్తాం. ఆరవది బదరీపత్రం, రేగు ఆకు వేస్తాం. ఇది జీర్ణకోశ వ్యాధులు, చర్మ సంబంధ వ్యాధులు, చిన్నపిల్లల వ్యాధులు నివారణకు, రోగ నిరోధక శక్తి పెంపుదలకు ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని రేగుపత్రాన్ని మనం స్వామివారికి పూజ చేస్తూ ఉంటాం. అపామార్గ పత్రం పూజయామి అంటాం. ఉత్తరేణి, ఇది దంతధావనానికి, పుప్పిపళ్ళు మొదలైనటువంటి ఆ చెవిపోట్లు, మరి చిన్న చిన్న రక్త సంబంధమైనటువంటి ఆ వ్యాధుల్ని పోగొడుతుంది కాబట్టి అపామార్గ పత్రం ఉత్తరేణి పూజ చేస్తూ ఉంటాం. తులసీపత్రం పూజయామి. ఎనిమిదవది తులసీపత్రం. తులసీపత్రాన్ని పూజ చేయకూడదు అనుకుంటారు, కానీ తులసీపత్రం తప్పనిసరిగా వినాయకునికి పూజ చేస్తాం. ఎందు ఎందుకంటే తులసి మాత, తల్లి, వినాయకుని తల్లి కాబట్టి వినాయకుని తల్లి తల మీద చెయ్యి వేసి ఆశీర్వదిస్తే ఎంత గొప్పదో, అలాగే తులసి వినాయకుని తల మీద వేస్తే తల్లి తల్లి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని తప్పనిసరిగా మనం తులసిని వినాయకుడికి పూజ చేస్తాం. ఇది దగ్గు, జలుబు, జ్వరం, చెవిపోట్లు, పన్ను నొప్పులు, తుమ్ములు, చుండ్రు, అతిసారం మొదలైనటువంటి వ్యాధులన్నింటినీ కూడా నాశనం చేసేటటువంటి శక్తి ఈ తులసి పత్రానికి ఉంది. తరువాత చూతపత్రం పూజయామి అని మామిడాకుని పూజ చేస్తాం తొమ్మిదవది. ఇది రక్త విరేచనాలు, చర్మ వ్యాధులు, ఇంటిలోని క్రిమికీటకాల నివారణకు ఈ చూతపత్రం పనిచేస్తుంది. అసలు మామిడాకులు ఇంటికి తోరణాలు ఎందుకు కడతారు? ఇంటిలో ఉండేటువంటి క్రిమి కీటకాలన్నీ కూడా బయటికి పోయి ఇల్లంతా కూడా ప్రశాంత వాతావరణంలో ఉంటుందని ఇంటికి మామిడి కొమ్మలు కట్టండి బాబు అంటారు. అందుచేత ఈ మామిడి కొమ్మ అంత పని చేస్తుంది. అందుచేత మామిడాకుని పూజ చేసి ఈ సర్వ విధమైనటువంటి రోగాలను నాశనం చేసేటటువంటి గుణం దానికి ఉంది కాబట్టి దాన్ని కూడా పూజ చేస్తారు. కరవీరపత్రం పూజయామి, గన్నేరు పత్రం. ఇది కణుతులు, తేలుకాట్లు, విష కీటకాల యొక్క బారి నుండి పడినటువంటి వాళ్ళని రక్షించడానికి, దురద, కళ్ళు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధుల్ని తగ్గించేటువంటి శక్తి గన్నేరుకు ఉంది. అందుచేత గన్నేరు పత్రం పూజ చేస్తారు. విష్ణుక్రాంత పత్రం అని విష్ణుకాంత పత్రి అది. ఇది జ్వరం, కఫం, దగ్గు, ఉబ్బస తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. జ్ఞాపక శక్తిని పెంపొందింపజేస్తుంది విష్ణుక్రాంత పత్రం అంటారు దాన్ని. దాడిమీ పత్రం పూజయామి అంటాం. పన్నెండోది దాడిమీ పత్రం పూజయామి అంటే దానిమ్మ పత్రం పూజ చేస్తాం. ఈ దానిమ్మ పత్రం పూజ చేస్తే ఖచ్చితంగా దానిమ్మ చిన్న చిన్న కాయలు తీసుకొని వచ్చి అరగదీసి విరేచనాలు తగ్గడానికి వాడతారు. అంచేత విరేచనాలు తగ్గడానికి, దగ్గు తగ్గడానికి, కామెర్లు, మొలలు మొదలైనటువంటి తగ్గడానికి ఈ దానిమ్మ పత్రిని మనం పూజ చేసి ఇవి తగ్గించండి స్వామి అని మనం కోరుకుంటూ ఉంటాం. అయితే ఇది కాకుండా మరువక పత్రం పూజయామి, మరువం. మరువం మనకందరికీ తెలిసిందే. ఈ మరువ పత్రం జీర్ణశక్తి, ఆకలి పెంపొందించడం, జుట్టు రాలడం, చర్మ వ్యాధులు తగ్గింపజేస్తుంది మరువ పత్రం. తరువాత పదిహేనోది సింధూర పత్రం పూజయామి, వావిలాకు. సింధూర పత్రం అంటే వావిలాకు. ఈ వావిలాకు జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు మొదలైనటువంటి సకల రోగాల్ని తగ్గించడానికి వావిలాకును మనం గణపతికి పూజ చేస్తాం. జాజీపత్రం పూజయామి, జాజి ఆకు. ఇది వాత నొప్పులు తగ్గిస్తుంది సుమండి. జాజి ఆకు ఇది పూజ చేస్తే వాత నొప్పులు ఉండవు, మలాశయ వ్యాధులు కూడా తగ్గుతాయి, నోటి పూత, దుర్వాసన మొదలైనటువంటి వ్యాధులన్నీ కూడా తగ్గుతాయి. గండకీ పత్రం పూజయామి పదిహేడవది దేవకాంచన పత్రం. ఇది మూర్ఛ వ్యాధి తగ్గించడానికి ఉపయోగపడుతుంది దేవకాంచన పత్రం. దీనిని మనం గండకీ పత్రం అంటాం. శమీపత్రం, జమ్మి ఆకుని పూజ చేస్తాం వినాయకుడికి. జమ్మి ఆకు పూజ చేస్తే కఫం, కుష్టు వ్యాధులు, అతిసార వ్యాధులు ఇలాంటివన్నీ కూడా నాశనం చేస్తుంది జమ్మి ఆకు. అందుచేతనే జమ్మి ఆకుని మనం వినాయకునికి పూజ చేస్తాం. అశ్వత్థపత్రం పూజయామి అంటాం. రావి ఆకు, రావి ఆకులు పూజ చేయడం వల్ల మలబద్ధకం, వాంతులు, మూత్ర విసర్జనలో లోపాలు ఇలాంటివన్నీ తగ్గుతాయి. అందుచేతనే రావి ఆకుని వినాయకుడికి పూజ చేస్తాం. అర్జునపత్రం పూజయామి, తెల్లమద్ది ఇరవయోది. ఇది చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గిస్తూ ఉంటుంది. అందుచేత అర్జున పత్రాన్ని పూజ చేస్తాం వినాయకునికి. అర్కపత్రం పూజయామి, జిల్లేడు పత్రిని పూజ చేస్తాం. ఇది చర్మ వ్యాధులు, సెగ్గడ్డలు, కీళ్ళ నొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, విరేచనాలు, తిమ్మిర్లు, బోధకాలను కూడా నాశనం చేసే శక్తి ఉంది. అందుచేత జిల్లేడు పత్రాన్ని పూజ చేస్తాం. ఇలాగా ఇరవై ఒక్క పత్రాలు అనేక రకాలైన వ్యాధుల్ని నాశనం చేయడం కోసం మాత్రమే మనం వినాయకుడికి పూజ చేస్తాం. ఈ ఆకులలో ఉండేటటువంటి గుణాలు చాలా గొప్పవని ఆయుర్వేదం చెబుతుంది. ఆకులలో రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంది. ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క రోగనిరోధక శక్తి ఇమిడి ఉంది. కాబట్టి ఈ ఆకుల్ని మన పందిళ్ళలోకి లేదా మన ఇళ్లలోకి తెచ్చుకొని ఆకుల్ని వినాయకుడికి పూజ చేస్తే ఆకులో ఉండేటువంటి రోగ నిరోధక శక్తి ప్రసరింపజేసి మన అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని వినాయక చవితి మొదటి పండగ, సంవత్సరంలో ప్రారంభ పండగ, ఆది పండగ వినాయకుడు, ఆదిదేవుడు వినాయకుడు. మొదటి పూజ మొదటిసారిగా పూజింపబడినటువంటి వాడు వినాయకుడు. అందుచేతనే ప్రతి సంవత్సరం మొదటి పండగగా వినాయక చవితిని చేసుకుంటాం. ఈ మొదటి పండగ నుంచి చివరి పండగ అంటే సంవత్సరం చివరి పండగ సంక్రాంతి వరకు కూడా మనం ఎంతో ఆరోగ్యంగా ఉండాలని, సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పత్రులన్నీ కూడా ఇరవై ఒక్క రకాల పత్రుల్ని మనం వినాయకుడికి పూజ చేసి, స్వామి మాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, ఐశ్వర్యాన్ని ఇవ్వు, మనశ్శాంతినివ్వు, గృహశాంతినివ్వు అని మనం ఆ స్వామి వారిని కోరుకుంటాం. ఇక వినాయక ప్రసాదాలకు వస్తే వినాయకుడు కుడుములు, ఉండ్రాళ్ళు ముఖ్యంగా చాలా ఇష్టం ఆ స్వామికి. కుడుములు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం. మూషికం ఆయన యొక్క వాహనం, ఎలుక. అదేం తింటుంది? గింజలు తింటుంది. ఆ గింజల నుంచి వచ్చే ప్రసాదం ఏది? ఉండ్రాళ్ళు, కుడుములు, ఇవన్నీ కూడా గింజల నుంచి వచ్చినటువంటి ఆహార పదార్థాలు. అందుచేతనే స్వామివారు వాటినే ఎంపిక చేసుకుని తమ యొక్క మూషికానికి కొంత ఇచ్చి తాను కొంత స్వీకరిస్తారు. కాబట్టి ఆ వినాయకునికి మనం కుడుములు, ఉండ్రాళ్ళు, ఒబ్బట్లు మొదలైనటువంటి పిండి వంటలన్నీ కూడా తయారు చేసి స్వామికి నివేదన చేస్తాం. మానసిక స్థైర్యాన్ని పెంపొందించేది వినాయకుడు, ధైర్యాన్ని పెంపొందించేది వినాయకుడు, బుద్ధిని పెంపొందించేది వినాయకుడు, శ్రద్ధను పెంపొందించేది వినాయకుడు, విద్యను పెంపొందించేది విద్యాకారకుడు వినాయకుడు, అలాగే శక్తిని పెంపొందించేవాడు వినాయకుడు.
ధన కనక వస్తు వాహనాలు ఇచ్చేటటువంటి వాడు వినాయకుడు. అందుచేత వినాయకుని యొక్క పూజా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే ఆ స్వామివారు ఈ సంవత్సరం అంతా కూడా సుఖశాంతులను కలుగజేసి మనకు ఆయువు, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చి సర్వదా రక్షించి కాపాడుతాడని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలను మన సుమన్ టీవీ వారికి, సుమన్ టీవీ ప్రేక్షకులకు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.